Hi hello, U B R weather information ఛానల్కు స్వాగతం. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే మా ఛానల్ని వెదర్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం చెప్పిన విధంగానే అక్కడక్కడ భారీ నుంచి కొద్ది మోస్తారు వర్షాలు పడే పడినాయి. ఈరోజు కూడా మోస్తారు పడే పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో చాలా ఎక్కువ వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్న ఉడిపి, మంగళూరు, చిక్కమంగళూరు, హుబ్లీ, కార్వార్, బెళగావి, హాసన్, మడికేరి, దాండేల్, చిక్కమంగళూరు,
ఓం కర్పూరం కన్నబాబు మంగళ విశ్వాసమావతి మర్యాదే పరిపూర్ణం తదస్తుతే.
బెంగళూరు, దొడ్డబళ్లాపూర్, చిక్కబళ్లాపూర్, చళ్ళకెరే, దావణగిరి, హావేరి, హాసన్, బళ్ళారి, హొస్పేట్, గదగ్, కొప్పళ, బాగల్కోట, బసవన్ బాగేవాడి, విజయపుర, కలబుర్గి తదితర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
నీరాజనం ఆరంభయామి. పంచాస్య పంచాచార్య మంగళం కురుత గురువర్య పంచాస్య పంచాచార్య మంగళం కురుత గురువర్య బ్రహ్మాండ భువనార్య పిండాండ శోభనాకార్య బ్రహ్మాండ భువనార్య పిండాండ శోభనాకార్య పాషాణ కుందరధైర్య పాటుప్యమండిత ధైర్య పంచాస్య పంచాచార్య మంగళం గురుత గురువర్య మృతవేద వేత్యలింగ కృతపాప పాప భంగ భృతవేద వేత్యలింగ కృతపాప పాప భంగ కృతపంచబాణ భంగ కృతచిత్తరత్న సంఘ పంచాస్య పంచాచార్య మంగళం గురుత గురువర్య కాలాభుతత్వహరణ కాలాత్మతార కిరణ పాతాళాయుపత్వహరణ కాలాత్మతార కిరణ మనదాన భారితన చరణ ఫలకాని పంచ.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కర్ణాటక బార్డర్ దగ్గరగా ఉన్న కర్నూలు, నంద్యాల, తాడిపత్రి, గుత్తి, మాచర్ల, శ్రీశైలం తదితర ప్రాంతాలలో కొద్దిగా మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ మధ్యాంధ్ర విషయానికి వస్తే కృష్ణా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు, పొట్టి శ్రీరాములు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, ప్రకాశం తదితర ప్రాంతాల్లో కొద్దిగా చిరుజల్లులు పడే చిరుజల్లులు చాలా ఎక్కువ మోస్తారు భారీ వర్షాలు కూడా పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, తూర్పుగోదావరి, కోనసీమ తదితర ప్రాంతాలలో భారీ వర్షాలు పడే అవకాశం గత నాలుగు రోజులుగా ఎక్కువగా నాలుగు రోజులు ఎక్కువ వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజు కూడా భారీ వర్షాలు పడే మధ్యాహ్నం అండ్ సాయంకాలం సమయాల్లో, నైట్ నైట్ తెల్లవారుజామున సమయాల్లో కూడా ఎక్కువ వర్షాలు అయితే పడతాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే ప్రతి north, east, south, west Telangana total all all డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ వర్షాలు, భారీ వర్షాలు పడతాయి తెలంగాణలో. ఈరోజు, ఎల్లుండి చాలా డేట్స్ ట్వంటీ త్రీ వరకు చాలా ఎక్కువ వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కావున వరి రైతులు, బొప్పాయి రైతులు, మామిడి రైతులు, సపోటా రైతులు తదితర రైతులందరూ, అనేక రకాల రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. అనేక చోట్ల ఈరోజు ఉష్ణోగ్రతలు కూడా తగ్గి ఉక్కపోత ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఓకే, thank you అండి.